నొక్కుడు అన్న, నువ్వు మంచిగుండాలి అన్న.
చెడ్డగున్నాం, మంచిగున్నాం, మేము చూసుకుంటాం తీయ, ముగ్గురం ఉన్నామే అన్న.
చూసుకుంటాను అన్న, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు అన్న.
నువ్వేడవకే, మేము తీయ,
అన్న అన్న మంచిగుండు అన్న.
ఏడవకు,
ఏడవకు, ఏడవకు, ఏడవకు, ఊరుకోరు.
నీకు మంచిగా తెలియదు అన్న.
నాకు రాసిన కర్రం ఎట్లుంటుంది అట్లనే అవుతుంది. ఊరుకోరు, ఊరుకోరు, ఊరుకోరు.
హలో,
చెప్పురా.
అంత మంచిదేనా అన్న?
అంత మంచిరా.
నువ్వు మంచిగున్నావా?
అయ్యో 2 రోజులు జ్వరం రాబట్టి 3 రోజులు ఏమో అవుతుంది.
మరి వదిన ఉన్నదా ఇంటికాడ?
వదిన లేదురా, ఒక పొలగాళ్ళ చూసిరాని పోయింది.
మరి వదిన లేకపోతే నీకు జ్వరం వచ్చినదా అని ఎట్టి ఇడిచిపెట్టిపోయిందే.
పొలగాళ్ళ చూడాలి కదా మరి.
పోరగాళ్ళ చూస్తే మరి నిన్నేవాళ్ళు చూడాలి?
నాకు పక్క పొంటోళ్ళు లేరా? అయ్యో వాళ్ళు ఉండే
పక్క పొంటోళ్ళు ఎన్నటి గారు. మన ఇంట్లో మనిషి దునియా చేసి పెడుతుంది, పక్కింటిది చేసి పక్కింటి ఆయన చేసి పెడతా అదే.
ఆ పూట మందమన్నా ఇంత సాయం చేస్తారు కదా.
మరి మేము ఉన్నాం కదా, నీ తోడబుట్టిన తోడు ముగ్గురం ఉన్నాం, ఒక్కరికన్నా చెయ్యవా నువ్వు ఫోను?
ఉన్నారు అడిగితే నంబర్ దొరకలేదురా, తెలుసుకో.
అయ్యో పక్కింటి వాళ్ళన్నా నడుచుకుంటాం, ఇంకో ఇంటి వాళ్ళన్నా నడుచుకుంటాం, చెడ్డో మంచి అరుచుకొని మా చెల్లి రావాలి మా అక్క రావాలని నీకు అస్సలు లేదు, తేనాడు లేదు మా ఆవిన పానం నీకు అసలు.
ఏ నేను లేకపోతే
పెరిగిన నువ్వు సాదినావు అన్న, సాదినవు, సవరించినావు, మా ఇంటికి ఇచ్చినావు. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు గంటలేవు అసలు నువ్వు? ఆడికి ఇయ్యంగానే మాకు మా అంతలో మేము తినంగానే మాదే సంసారం, మాదే ఇల్లు కానీ నీది కాదా? నువ్వు చెప్పవా మాకేమన్నా?
మాది నేను ఇస్తేనే మీరు బయటికి పోతురు. ఇక మరి ఏం చేద్దాం ఇక.
అయ్యో నువ్విత్తనే బయటికి పోయినాం, నువ్విత్తే బయటికి పోతే రాను పోను వస్తేనే సుట్టిరకం కదా. నా ఇంటికాడ నేనే ఉండాలా, నీ ఇంటికాడ నువ్వే ఉండాలా? అదే సుట్టిరకమా?
ఉంటానం కానీ ఇక మరి ఏం చేద్దాం.
ఇంకో సుట్టిరకం లేదా? ఇక
పోతే వస్తే పోతేనే చుట్టిరుతాం కాదురా.
ఇక అయితే కానీ అయ్యా, ఇప్పుడు నేను మా అక్క నేను చెల్లె ముగ్గురం వస్తున్నాం.
రారు రారు.
నువ్వు ఏం పెట్టకపోయాకయ్యా, మా బతుకు మేమే బతాం, మేమే ఏదైనా చేసుకుంటాం, నీకే 100 రూపాయలు ఇచ్చేస్తాం కానీ అయ్యా మేము వస్తున్నాం.
సరే సరే.
ఎప్పుడే నువ్వు చెప్పన మాట్లాడి రంది చెల్లె తిను చెల్లె తాగు చెల్లె అని అంటావా నీ నోట? ఏనాడు అనవు. నువ్వు ఇచ్చినవు బరాబరే, నువ్వు కట్టపడవు బరాబరే, మమ్మల్ని ఇంటికి ఇచ్చింది బరాబరే, మేము పోయింది బరాబరే. ఇక పోగానే మేము అటే ఉండాలా, ఇటు రావద్దా? ఇక
రావాలి, బుద్ధి పెట్టినప్పుడు రావాలి, చూడాలి.
ఇక నువ్వు రమ్మనకు, మేమే వస్తాము, అస్సలు రమ్మనకు, మేమే వస్తాం తీ.
సరే సరే.
నువ్వేమి మేమే వస్తాం. ఇక వదినక అందుకనే మీది పోతుంది, ఆమె కిందకుంటుంది ఏనాడన్నా?
ఎవరు
నా మొగడే రమ్మంట లేడు.
నేను ఇంటికాడ తెచ్చుకున్నా, మీ ఉన్న ఇంటికి ఇచ్చిన.
అట్లనేనే ఇక మేము ఇచ్చిన వాళ్ళ ఇంటికి ఇచ్చినామంటే ఇక వాళ్ళకే అప్ప చెప్పు. నువ్వు నీ బాధ్యత లేనే లేదు కదా, మా బాధ్యత కాదు. ఇక
వాళ్ళకంతే అంటారు కాదురా, వాళ్ళకంతే అంటారు కదా.
వాళ్ళు ఎందుకంటారే, ఓ ఇల్లు నడితేనే ఓ ఇల్లు పోతుంది. ఆమె అవ్వగా ఇంటికి పోదు, మమ్మల్ని తోలుకపోవు నువ్వు, అస్సలు తోలుకపోవు నువ్వు. ఆమె నడదోల మమ్మల్ని ఇటు తోలుకపోవు, గంతలే ఉన్నావు పోకత.
బుద్ధి పుట్టినాడు అత్త అని చూస్తా
అయ్యా నీ దండం పెడతా నీ దయా, ఇక మేమే వస్తున్నాము, నీకు 100 రూపాయలు మేమే మనిషి 100 ఇచ్చిపోతాము, నీ దండం చేస్తే ఇక వస్తున్నాం మేమే, మాకు తిక్కలేస్తుంది, మాకు దుమల్లం అయితే అవ్వగారిల్లు చూడాలని వస్తున్నాం అయ్యా.
ఏదో ఉన్నది పెట్టరాదు.
ఉన్నదే పెట్టు లేనిదే పెట్టు ఏదన్నా పెట్టు, మేము వస్తూనే ఉన్నాం.
సరే సరే.
చెల్లె ఇంటికాడ మా అక్క ఉన్నదమ్మా, చెల్లె ఉన్నదా ఇంటికాడ? ఏం సిద్ధలేని మనుషుల వాళ్ళకేం ఆలోచన, వాళ్ళ సంసారం వాళ్ళ ఇల్లు వాళ్ళే చూసుకుంటారు. కానీ ఓ అన్న లేడు, ఓ చెల్లె లేదు, అక్క లేదు, ఆయన లేదు బాయ్. వాళ్ళు అన్నగాడు మనకు లగ్గం చేయలేదా, పెళ్లి చేయలేదా, మనకి ఏమన్నా ఇయ్యలేదా, మరి సాగు బతుకులు విన్నాడట. మరి పోతేం బాయ్, చూసి వస్తేం బాయ్, మీ ఇళ్ళలో మీరు మంచిగా పోషములో తినుకుంటా వండుది.
పోదాం పోదాం పోదాం, చూసేస్తాం మరి, పోదాం పోదాం పా.
ఏ
మరి మాకు ఎరకలేకపోయే, మాకు తెలియని ఎటు పోతాము?
ఎరకలేకపోయా.
గట్ల కాదమ్మా, ఫోన్ చెయ్యరా అన్న, మంచిగున్నవా చెడ్డగున్నవా అని ఫోన్ చెయ్యరా?
ఫోను చెయ్యలే,
మాకు
నువ్వు చెయ్యవా ఫోను, నువ్వు చెయ్యవా
ఫోను మేము చెయ్యలే,
ఎవరన్నా చేసిండ్రా
ఫోను?
మేము చెయ్యలే.
ఫోను? ఎవరన్నా చేసిండ్రా?
వాళ్ళు చేయకుండా పాడి పిల్లలం మనం, మన తోడబుట్టిన అన్నవాడు.
చేసేదే ఉండే కానీ చేయలేము మరి. ఇప్పుడు పోదాం పా.
కాదక్క, ఇప్పుడు నువ్వు చెప్తేనే ఎరకైతుంది అక్క, మాకు తెలియదు.
ఎట్లా ఎరకవుతుందవ్వా?
చెప్తేనే ఎరకైంది.
నేను చెల్లెను అక్క తడికొచ్చినా చెల్లె తడికొచ్చినావా? మరి మా నాన్న బతకదట్టు లేడట, జ్వరం వచ్చిందట.
పోదాం పా మరి, చూసేస్తాం.
మరి ఎంత గుండెలే మీయి, మన కట్టం చేసి మన పెళ్లి చేయలేదా, పారంట చేయలేదా, మన
ఏ తెలుస్తుంటామా
ఏ చెయ్యలేదా అని
పిల్లలు చేయలేదా, ఏమి చేయలేదావా?
అసలు? కాదు, తెలియదు ఏం చేస్తారు?
ఎవరన్నారక్క, మత్తుగా అన్నారు.
ఏ ఒకటి మీరు ఎట్లయినా మీ మనసులో పెద్ద గుండెలు
ఏ కాదక్క, ఇక పోదాం పా మరి, మాకు ఎరకలే, నువ్వు చెప్పేదాకా మాకు తెలియదు.
నువ్వు వస్తేనే మాకు తెలుస్తుంది చెల్లె. చెల్లె, నువ్వు వస్తేనే తెలుస్తుంది.
కాదవ్వా, మీ గుండెలే పెద్దయే.
ఇప్పుడు
నేను మీకు రెండు మరకలు వెరతకొచ్చిన.
అయ్యో అన్న ఎట్టున్నాడో ఏమో, ఇక పోదాం పా.
నేను మాకు తెలియదా, మాకు ఎరకలేకపోయా అన్న.
ఏమో అవ్వ ఎట్టున్నాడో ఏం కథనో,
మాకు ఎరకలేకపోయా.
అయ్యో
ఆడు పచ్చోల వండి ఉన్నాడట వాడు పాపం.
ఏ పాపం పాడుగాను, మాకు తెలియదా ఎట్లున్నాడో ఏమో తెలియదు మాకు.
మన వదిన పాపపు లంజే బట్టు లంజే, అది గంజి పోయేది, అలా లంజ లేదట, పోయిందట.
అయ్యో పాపం
పోదాం పా మరి, అన్న చూసేస్తాం.
అది పన్న మొగ నిడిచిపెట్టి ఎట్లా పోతుంది?
పాడుగాను.
అది మంచి లంజ అయితే పోతుందా? అది కాని లంజ అయితే పోతుంది.
పోదు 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 అబ్బో.
దాని ఇంట్లో పీనిగల్ల దాని అవ్వ కడుపు కాల నాన్న నొక్క నిడిచిపెట్టి పోయింది బద్మాషి.
పోదు పోదు. ఏం తింటుండో ఎట్లుంటుండో
ఎట్లా తింటాడో వాడు, ఏం చేసుకుంటాడు, ఏమి తింటాడు? మంచిగా ఉంటేనే మొగడు దానికి, మంచిగా లేకపోతే మొగడేవడో అదేవతో ఇదేవతో.
అదెవరో ఈడెవరో మాకెరకైతే మేము ఊరికొస్తాం కదా.
మంచిగా ఉంటేనే మొగడవ్వా. మరి ఎన్ని రోజులే మా తోడ ఏం చేయాలి?
తోడ పుట్టిన తోడు కాదా అవ్వ మాకు?
అన్న బాగలేడట, వదిన లేదట ఇంటికాడ. మరి మన చేయి మనమే కాల్చుకోవాలి. మన ఆతుకుడల్లో
ఇక మరి
మరి ఏం చేస్తాం,
వదిన ఎన్నడన్నా ఉంటుందా, రమ్మంటదా?
ఉండదు ఉండదు.
మాకెరకలేంది ఏం చేస్తామే అవ్వ?
పెట్టే వదినేనా, తిట్టే వదినే, తిట్టే వదినే కానీ పెట్టే వదినే కాదా వదిని?
కాదు.
కాదు,
పచ్చోళ్ళ అన్నాడట మా అన్న.
అయ్యో
తోడబుట్టే తోడాయ్.
ఎట్లున్నాడో ఏమో చూసేస్తాం పా.
రామా, తోడబుట్టిన తోడు దొరుకుతుందా మాకు?
ఇన్ని రోజులు దొరుకుతుందా?
దొరకదు.
ఇవాళ వాళ్ళు రమ్మనకున్నా మనం వస్తున్నాము,
మన అన్న
వస్తాను.
మన ఆత్మ వస్తున్నాము.
అన్న అన్న ఏంది గిట్లా
మంచిగా
ఎట్లయినా
జ్వరం వచ్చిందా?
మొదలు తెలియలేవు అన్న, నువ్వు
నువ్వు మొన్నటోళ్ళు లేవు, మరి గిట్ల అయింది గట్ల అయింది, మరి పానం బాగా లేదు, మరి రాసెల్లే పోసెల్లే అనవా నువ్వు?
జ్వరం వచ్చిందట నాకు, చెప్పబోవాయ్ మనకు అనవా? ఫోన్ చేయకపోయా.
అన్న ఎప్పుడు పోయిందే వదినే?
నువ్వేం చెప్పవా?
ఇవాళ పొద్దుగాల
మరి ఎట్లా పోమన్నావు నువ్వు?
మరి గిట్ల గడ్లు వేసినట్టు ఉన్నావు అన్న నువ్వు, ఇదేనా మర్యాద?
చెప్పనత్తా అన్నాడు.
ఎవరు తినబెట్టిరు నీకు ఇక్కడ అన్ని?
నేనే తిన్నా మెల్లగా, ఇంత అందిపోయింది.
అయ్యో రామా, దిక్కులేనట్టు దీవులేనట్టు.
ఇంకా మెల్లగా తినటానికి ఎందుకు పంపించినావు
మరి మాకుతో ఫోన్ చేస్తే రాకపోదు మాయే.
ఫోన్ చేద్దామని చూస్తే దొరకలే, ఫోన్ నంబర్ దొరకలే.
మరి ఫోన్ అయినా చేయలే మాకు.
ఏదో మంచి ఇంటికే ఇచ్చినావు, మేము మంచిగానే ఉన్నాం కానీ నువ్వు నాశనం అవుతున్నావు.
ఏం చేయమంటున్నావు?
ఏం చేస్తాను?
నువ్వు కట్టపడ్డావు, చెరపడ్డావు,
నువ్వు ఉన్నొక్కడ గిట్ల అంటే ఎట్లుంటుంది అన్న?
నువ్వు కట్టపడి మాకు మమ్మల్ని సారినావు, సవరించినావు, ఒక ఇంటికి ఇచ్చినావు. నీకు ఇట్లా సాతగానప్పుడు మాకు చేసేంత దమ్ము లేదా? నీకు పెట్టేంత దమ్ము లేదా మాకు?
ఫోన్ చేస్తే వచ్చి గడియరా
నువ్వు చెప్పవా మాకు?
నువ్వు ఆడదానికి భయపడతావే?
ఆడదాన్ని భయపడి మేము ఎన్ని పూటలు ఉంటామే? నెలలు ఉంటామా, 2 నెలలు ఉంటామా? అటు వచ్చి ఇటు పోతాం. ఒక్కనాడు రాసెల్లు అంటావా?
గడియ గడియ.
నీ ధైర్యంతో పిల్లలకి భయపడి
ఇగో మాకు ఎరకైతే మాది మేము తెచ్చుకొని తినిపోతాం, నీకు పెట్టిపోతాం.
తినిపోతాము, నీకు పెట్టిపోతాము, ఊరికెత్తాం,
నువ్వు అంటావా? ఒక్కనాడు అంటావా? రమ్మని అంటావా? ఎప్పుడు పెళ్ళానికి భయపడతావు నువ్వు?
ఇక భయపడతారు మరి, శంకిలుంటే భయపడకుంటే ఏం చేస్తారు?
ఎప్పుడు పెళ్ళానికి భయపడతావు? మరి అని మా సోడు మా పైసా తెచ్చుకుని మేమే తింటాం, నీకే ఇస్తాం.
మీ అంత
తినిపోతాం, నీకు ఇంత పెడతాం.
నీ బాధ కాదురా.
కాదు, మీ అంతలో మీరు మంచిగుంటే మాకు మంచిదా?
నువ్వేనన్నా చెప్తావా రమ్మని? ఎన్ని రోజులు భయపడతావా పెళ్ళానికి?
నీవు నీ ఇంటికాంచెల్లి తెచ్చుకొని ఈడ తింటే మీ అన్నింటికి పోతే ఏం పోతుందిరా?
లేపురు లేపురు ఆయన లేపురు
అయితే మరి ఏం చేస్తాం అన్న?
అయితే
లేవు.
ఇగో మరి నువ్వు ఇట్లా గుండె వాళ్ళకి వద్దు, మేము మనిషికి 200 అయినా ఇచ్చిపోతాం.
ఇచ్చిపోతాం.
నువ్వు ఏ మంచిగా రంది లేకుండా ఉండాలన్నా, నువ్వు
ఇంత
ఉండాలి.
ఇట్లా ఏది గుండె వాళ్ళకి వద్దే అన్న.
మాట్లాడితే చాలు, ఇంత మాట్లాడితే చాలు.
ఎట్లా అయినవే గంత పీనుగా పెంట అయినవు. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఉన్నాం.
ఇగో
మరి రా చెల్లె పో చెల్లె, నా పానం గిట్టుకో చెల్లె అని చెప్పవా నువ్వు?
ఫోన్ చేస్తే మంచిగా వస్తూనే ఉంటాం.
చెల్లె ఫోన్ చేస్తే వస్తాను అన్న, మేము మాకు ఎరకలేదే.
నువ్వేం చెప్పవా? నువ్వు గిట్ల పన్నావు.
పొద్దుగాల ఫోన్ చేసింది, పొద్దుగాల చేసింది ఫోను.
దొరకలే. అదే.
నేను పోయి ఇళ్ళ తాడి పోయి బంగారు దొరసల తాడి పోయి గిట్ల వన్నడాట అన్న, మరి వస్తారా రారే అని ఇళ్ళ తాడి పోయి దోలుకొని వచ్చిందే నేను.
మళ్ళీ ఇంత ఉప్మా వస్తాం అన్న, అన్న
మాకు తెలియంది ఏంది, అక్క వస్తేనే మాకు ఎరక. అయ్యో అన్న ఎట్లున్నానని మేము రానే పడుతుంది.
ఇంత ఉప్మా తాగుదులేము.
ఏ ఇప్పుడే తిన్నా ఇక్కడ
లేవు లేవు
లేవాలి అన్న, లేవు
సారోళ్ళు ఎంత
లేవు.
లేవు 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 లేవు, మేము వచ్చింది ఎందుకే?
లేవు లేవు లేవు.
ఏం గట్ల మాట్లాడతావు? నువ్వు ఇక్కడ దాగబెట్టి ఇంత తినబెట్టి పోతావు పోతావు.
ఊరాగ సావనయిండు.
వదిన వచ్చేదాకా ఉంటాము. ఆ వదిన గడ్డ తినము, ఆమె జుర్రము, మా సారని మేము వండుతాం, నీ ఇంట బియ్యమే వండుతాం, నీకింత పెడతాం, మేము తింటాము.
ఇయ్యాల రేపు రోజులు మంచిగా లేవు.
లేవు.
అటున్న తనలోకి ఇటు నమ్మకం లేదు.
మంచి మంచిగా చూస్తాను మాయమవుతారు. నువ్వు గిట్ల ఆమె ధైర్యం ఎంత నిన్ను ఎట్టిడిచి
ఇదేంది ఎట్లా దొరుకుతుంది అన్న తోడు పుట్టే తోడు మాకు దొరుకుతాయే?
దొరకవు.
పెట్టిపోయిందే? ఇదేనా మర్యాద ఆమెది?
గట్లనే చేస్తుంది.
ఈ పిల్ల సల్లగుండా మేము వద్దాయి,
ఇట్లా గుండె వలుగుతావా అన్న? అట్లా గుండె వాళ్ళకి వద్దే నువ్వు.
మేము వద్దాయే చేసుకుందని విడిచిపెట్టిపోతివి.
వద్దన్నా, మేమున్నాం, మేమున్నాం, మాకు మంచి సంసారాలు దొరికినాయి, మంచిగా ఉన్నాం.
అలా
వద్దు, గుండె వద్దు,
చల్లగా బతావు నువ్వు, మంచిగున్నా చెడ్డగున్నా అరుచుకుంటావు, చూస్తాం పోతావు.
చూస్తాము.
పోతాం.
అయ్యా నువ్వు చల్లగా బతకాలే, మంచిగా ఉండాలి.
నేను
నువ్వు
నువ్వు లేచి ఒక బుక్కడ తాగితే మేము మళ్ళీ పోతాం.
ఖజంలో ఇక్కడ అంత అనవోయి ఎవరు వేయాలి
వేసుకురావాలి అన్నం.
ఎందుకు ఇప్పుడే తిన్నారా?
ఇప్పుడు తింటే మేము ఆ మనసు ఎట్ట నిండాలే చెప్పేది.
గిన్నె అయినా కానీ
ఉట్టి గిన్నె
తినవే అన్న, ఇది తిని
ఆ నోటికి సాయింటుంది అది అది.
తిను, ఒక రెండు అన్న తింటాడు, అన్న తింటాడు, తిను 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 మేము తెస్తాం.
తిను. ఎందుకే లేవు మేము మొండి ఉన్నామే.
మేము నీకు తీరొక్కటి కావాలంటే పెడతాం, నువ్వు రంజి పెట్టుకోకు.
పెడతాం మేము.
ఏ దానికి ఫోన్ చేయి.
మేము ఏం తెమ్మంటే అది తెస్తాం.
చేస్తా చేస్తా.
మేము ముగ్గురు అక్క చెల్లెలం ఉన్నాం, నీకు తెచ్చి పెట్టేందుకు
ఫోన్ చేయి.
కాదు, మాకు బస్సే ఉండాలని ఏం లేదు, రైలు వచ్చింది, మేము రైలుకి వస్తాం.
నువ్వు గుండె వలగొద్దు. ఏదో బాస్క తిక్కటి ఉన్నదా?
మంచిగా తిక్కడి కూడా లేపాయ్.
తిక్కటి గుట్ట లేపాయ్
నువ్వు గింత గుండె ఎట్లుంటుంది?
ఆధార్ కార్డు పట్టుకొని వస్తూనే ఉంటాం.
కాదవ్వా, తిక్కటి ఉన్నది.
నీళ్ళు తప్పదు,
తిక్కటి ఉన్నా వస్తాం, తిక్కటి
వస్తాం
నీళ్ళు
లేకున్నా వస్తాం.
వస్తాం.
తప్పదు.
కానీ నీళ్ళు తప్పు.
ఇక్కడ బాటిల్, ఇక్కడ బాటిల్ ఉన్నది చూడు, అక్కడ బాటిల్
గింత గుండె వాళ్ళకి ఎట్లుంటుంది అన్న? ఉన్నాడే
ఇగో బాటలు
నువ్వు అట్లా.
నీళ్ళు ఏదో పుట్టినావు తోడు పుట్టిన తోడు, నువ్వు ఉన్నంతసేపు మేము, మేము ఉన్నంతసేపు నువ్వు.
అంతే.
ఏందే ఏమంటారు, బ్యాంకులో వేసినట్టు ఉన్నాం మనం, బ్యాంకులో వేసినట్టే ఉన్నాం.
ఇగో
కానీ ఒక్క నన్ను మా బతుకు నువ్వు చూడవు, నీ బతుకు మేము చూడవు, అంతే.
ఇక మరి గంటే దేవుడు గంటే రాసిన గంటే అవుతుంది.
గంతే ఉన్నది, గంతే ఉన్నది.
మా బతుకు నువ్వు ఏనాడు చూస్తలేవు, నీ బతుకు మేము చూస్తలేవు.
మేము చూస్తలేము.
చూస్తారు ఒకరికొకరు చూసుకుందామంటే
ఇక అవ్వ ఉన్నంతనే లేదు, మన తల్లి ఉన్నంతసేపే బువ్వ, అవ్వ ఉన్నంతసేపే బువ్వ. అవ్వ పోయింది, బువ్వ పోయింది.
ఏ వదినో మంచిది అందరు చూసేది ఏ తల్లి.
ఎవరో ఏ తల్లి పుట్టిన తల్లిలో చూస్తుంది కానీ ఈ తల్లి అయితే బంగారు తల్లి దొరికింది అయ్యా నీకు.
ఇక నువ్వు ఇట్లా గుండె వరగకు,
ఆ బంగారు తల్లి మమ్మల్ని రానియని, మమ్మల్ని పోనీయని నీకు పెట్టది.
బెంగటీలకు, నువ్వు బెంగటీలకు
గంతే, బెంగ తీరద్దు, గుండె వరగద్దు, అదే మనాలు పెట్టుకోవద్దు.
ఇక అంత దాని మీ
మేము ఉన్నాం కదా ముగ్గురం.
పెట్టుకోవద్దు.
సరే
నీకు ఏది కావాలంటే నువ్వు చెప్పు, నేను వస్తా, నీకు పెడతా,
ఫోన్ నంబర్
వస్తాం.
నేను చెప్తా.
ఇచ్చిపోతే మేము నంబర్ ఇచ్చిపోతాం.
ఎవరైనా అడుక్కొని చేస్తా.
సరే, గట్ల చేయాలి.
చెయ్యాలి. పక్కింటి వాళ్ళు ఉన్నారు, ఆ ఇంటి వాళ్ళు ఉన్నారు, పోతి చేస్తావు.
ఎవరన్నా చెప్తారు, ఫోన్ జరిగి మాట్లాడమంటే.
వద్దన్న, నువ్వు గుండె వాళ్ళకి అన్న అన్న మంచిది.
సరే సరే సరేరా.
చిన్నోళ్ళను పెద్ద చేస్తే, పెద్దవాళ్ళని చిన్న చేస్తే,
పోతాను అన్న, మేము పోతాను.
నువ్వు పెద్ద పెద్దగైనావు అన్న. అన్న
ఏడవకు ఏడవకు ఏడవకు.
అన్నా
నీ పేరు ఉన్నదే అన్న, నీ పిల్లలు చక్కగా
నువ్వు మంచిగుంటే మేము ఎందుకు చేస్తామే అన్న.
నువ్వు ఏడుపు అనేది మనకి ఎంబడే ఉన్నది.
ఇక మేము పోతున్నామే అన్న, ఇక పైలమన్నా.
ఏడవకు ఏడవకు ఏడవకు.
పైలం అన్నా, పైలం పైలం.
నిన్ను ఇడిచిపెట్టి ఎట్లా పోయింది, నిన్ను అట్లా చేసిపోయింది, నిన్ను ఇట్లా
అన్న అన్న
వస్తుందా?
చేసిపోయింది.
ఏడవకు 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 ఏడవకు.
మా అవ్వ, మా అయ్య, మన అయ్య, మన అవ్వ,
ఏం చేద్దాం
ఇక దేవుకు దేవుకు పెడుతుంది.
బంగారమే దొరికి కాడు మనం ఒక నలుగురు ఉన్నాము.
ఈ నలుగురు ఉన్నాం కదా అన్న.
ఏం చేద్దాం మరి?
నువ్వు మంచిగుంటే మేము మంచిగా ఉంటామే అన్న.
వదిలేస్తే మేము చెడ్డ కట్ట పెడితే మంచి కట్ట పెడితే కూరలు పోసినా గొర్రెలు పోసినా ఆడాది 300.
ఏం చేద్దాం?
మాది మేము తిరిగిపోతాం అన్న. నువ్వు చెప్పంపే అన్న, నువ్వు గుండె వాళ్ళకి అన్న.
ఇది బాకీ బాకీ
కారంతో నిండిపోతాం అన్న, మేము కారంతో నిండిపోతాం అన్న.
ఆడాది 12 పండుగలు ఒక్క పండుగ కన్నా రమ్మంటావే.
నీ పండుగ చల్లకుండా
ఏ
అరే మరి అడవిలో ఎట్లున్నది?
రాకుండా రాకపోతే ఇగో
ఏం పండుగ చల్లకుండా అంటావు?
ఏం చేద్దాం?
చూసిపోతాం అన్న. నువ్వు రంది పడకు.
పండుగ చల్లకుండా అంటే 12 పండుగలు ఒక్క 2 పండుగలు చెప్పు, ఒక్క పండుగ చెప్పు, మేము
ఇగో గింత ఏడుతున్నాం మేము చూడు అన్న.
ఏడవకు ఏడవకు.
తెచ్చుకొని వస్తాము.
గింత ఏడుతున్నాం అన్న.
నేను అత్త ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా
మేము 12 పండుగలలో మేము ఒక్క పండుగ మాకు చెప్పవే.
ఒక్క పండుగ కాడికి రామా అన్న?
అలా రేపు కార్తీక పున్నం,
చెయ్యాలి, నువ్వు ఫోన్ చెయ్యాలి.
చేస్తా చేస్తా చేస్తా.
రేపు కార్తీక పున్నం బోనాలు చేస్తారు, బోనాలు అడవిలో పోతారు, సంబరం పడతారు, ముసలల్లో కంచెలు పోతారు.
చెయ్యాలి.
మేము అంత పాపం
పోతాం అన్న, మేము
ఇక
మోసుకున్నామే.
రామా?
అయితే మరి అడుక్కొచ్చుకున్నాను మాకు.
నువ్వు ఒక్క అన్నగానివే, మాకు ఎప్పుడు చెప్పవే.
నువ్వు ఒక్కొని నువ్వు నొక్కుని అన్న, నువ్వు మంచిగా ఉండాలి అన్న.
చెడ్డకున్నాం మంచిగున్నాం మేము చూసుకుంటాం తీయ ముగ్గురం ఉన్నామే అన్నా.
చూసుకుంటాం అన్నా, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు అన్నా.
నువ్వేడవకే, మేము తీయ,
అన్న అన్న మంచిగా ఉండు అన్న.
ఏడవకు ఏడవకు ఏడవకు.
నీకు బంగారు తల్లి అన్నా.
ఊరుకోరు. నాకు రాసిన అర్థం ఎట్లుంటుంది అట్లా ఊరుకోరు ఊరుకోరు ఊరుకోరు. దయచేసి మీరు నా కామెడీ చూసి నా మీద అభిమానంతో అక్క అన్న చెల్లెళ్ళం మా మీద ప్రేమ చూపించి ఈ లైక్ను మీరు అభిచేయరు.
చెప్పాను.
మాది వంగర దామోదర్ రెడ్డి, హరిహర కాలనీలో ఉంటాను ఇప్పుడు రెంట్కు. మా సంతూరు వంగర. చెప్పు.
నాది మిట్టపల్లి, నేను బాకీ లచ్చవను. చెప్పవా?
నాది మిట్టపల్లి, నేను బాకి నరసోను. మాది మిట్టపల్లి, బాకి మల్లవను.